JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి ప్రకటన, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, పెన్షన్ నాలుగు వేల రూపాయల పెంపుపై, స్కిల్ సెన్సెస్ పై మొదటి ఐదు సంతకాలు చేసిన శుభ సందర్భంగా కుప్పం ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
దయచేసి అందరూ గమనించాలి. బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి కుప్పం నియోజకవర్గం నుండి టీచర్లందరూ, బీఈడి కంప్లీట్ చేసినటువంటి ఉపాధ్యాయ నిరుద్యోగులందరూ వచ్చి బాబు గారికి పాలాభిషేకం చేస్తున్నారు కాబట్టి వారందరికీ సహకరించండి. కుప్పం ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు లేని విధంగా సుమారు పదహారు వేల నాలుగు వందల అరవై ఏడు టీచర్స్ నియోజకవర్గ నిరుద్యోగ బీఈడి టీచర్లందరూ పాలాభిషేకం చేస్తున్నారు. వారందరికీ సహకరిద్దాం.